Abhaya Charitable Trust chairperson, repeat anchor part 6 repeat. Abhaya Charitable Trust chairperson Veldi Kavitha Anantharamula ఆధ్వర్యంలో anti cline colony Singareni civil department నందు నిర్వహించిన గోరింటాకు గాజుల పండుగ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ముందుగా ట్రస్ట్ చైర్పర్సన్ వెల్ది కవిత మహిళలకు మొక్కులు అందజేస్తూ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మైదాకు చెట్టుకు మహిళలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. సహజ సిద్ధమైన గోరింటాకులను అంతా కలిసి మెత్తగా నూరి చేతులకు అలంకరించుకున్నారు. వెల్ది కవిత మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నంగా గోరింటాకు పండుగను ప్రతి ఏటా మహిళలతో ఆనందంగా జరుపుకోవడం వెనుక శాస్త్రీయత ఉందన్నారు. గౌరీదేవికి ప్రీతిప్రదమైన గోరింటాకును మహిళలు పెట్టుకోవడం సనాతన ధర్మంలో భాగమన్నారు. మన సాంప్రదాయాలను మర్చిపోకుండా అభయ చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రతి ఏటా క్రమం తప్పకుండా ఈ వేడుకలు జరుపుకోవడం శుభ సూచకమన్నారు. ఈ వేడుకలు మహిళలకు ఆరోగ్యానికి కూడా దోహదపడతాయని పేర్కొన్నారు. అనంతరం మహిళలంతా కలిసి ఒకరినొకరు చేతులను గోరింటాకు మిశ్రమంతో అలంకరించుకొని మురిసిపోయారు. ఈ కార్యక్రమంలో మహిళలు సుప్రియ, స్వరూప, అంజలి, వనిత, శివరంజని, విజయ తదితరులు పాల్గొన్నారు. వేడుకలు విజయవంతం చేసిన మహిళలకు ట్రస్ట్ తరపున కవిత ధన్యవాదములు తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు మహిళలందరం కలిసి అభయ చారిటబుల్ ట్రస్ట్ వారి కవితక్క ఆధ్వర్యంలో, అభయ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ వారి ఆధ్వర్యంలో మహిళలందరము కలిసి బ్యాంగిల్స్ అండ్ మెహందీ ఫంక్షన్ చేసుకున్నాము. అలాగే వనభోజనాలకి కూడా వచ్చామండి. చాలా సంతోషంగా ఉన్నది. ఈ సివిల్ డిపార్ట్మెంట్లో జరుపుకున్నాము. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇయర్ ఇలాగే జరుపుకోవాలని మేమందరం ఆశిస్తున్నాము.
సూపర్.
పేరు సుప్రియ, నేను ఎయిర్ ఇండియన్ కాలనీలో ఉంటున్నాము. మేము అభయ ట్రస్ట్ నుంచి వెళ్ళి గోరింటాకు ఫంక్షన్, బ్యాంగిల్స్ ఫంక్షన్, భోజనం చేసాము. అన్ని కార్యక్రమాలు కవిత గారి ఆధ్వర్యంలో చేసుకుంటున్నాము. అభయ ట్రస్ట్, మీరు కూడా పాల్గొనండి ఎప్పుడన్నా.